సందర్భంగా ఇవాళ అధికార క్యాంప్ ఆఫీస్లో మరి మా నాయకుల నడుమ ఘనంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటూ యావత్ పెద్దపల్లి జిల్లా ప్రజలకి, రామగుండం నియోజక ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. దేశవ్యాప్తంగా పల్లె పల్లెను, వాడ వాడలో ప్రతి మన జాతీయ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. భారతదేశం అత్యున్నత స్థాయికి అభివృద్ధి చెందడానికి ప్రతి ఒక్క భారత పౌరులందరూ కూడా మన ప్రాంతం నుంచి, మన ఇంటి నుంచి, మన వాడ నుంచి ప్రత్యేకమైనటువంటి ఒక మంచి ఆలోచనతో ముందుకు పోయే విధంగా పనిచేస్తూ, ఏదైతే దేశ స్వతంత్రం గురించి పోరాడినటువంటి మహాత్మా గాంధీ, తర్వాత నెహ్రూలు, ఇందిరాగాంధీ, మరి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు, వారి యొక్క దేశం గురించి వారు ఆలోచించిన, తెచ్చినటువంటి సమానత్వానికి మరి ఈరోజు కూడా దాన్ని పాటిస్తూ ఈ ప్రాంత అభివృద్ధి నిరంతరం పనిచేస్తూ ముందుకు పోతూ ఉంటాం. మీ అందరి సహకారంతో పాటు ప్రజలందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు.